ఓం సద్గురు పరబ్రహ్మణే నమః. గురుడు గురుడన్న సామాన్య నరుడు కాదు, పరమశివుడాతడౌ నిక్కమరయ. దాని మది నెరుంగక మనుజుడా పదలనొందు ఆంజనేయాంతరంగ శ్రీ అమృతలింగ అని ఈ అమృతలింగ అనేటువంటి గురువు రాసిన ఇది పద్యం. గురుడు గురుడు అంటే సామాన్యమైన, అంటే మనకి మామూలుగా మన రూపంలో కనపడుతూ ఉంటాడు కదా, అందుకని మామూలుగా మనతో పాటుగా గురువుని చూడటము కాదు. గురుడు గురుడు అంటే సామాన్యమైన నరుడు కాదు, పరమశివుడు. అందుకే కదా శివుడే గురువై వచ్చి మనకు జ్ఞానాన్ని ప్రసాదించి మోక్షాన్ని ఇస్తాడు అని అనేక సార్లు అనేక విధాలుగా మనకి తెలియజేస్తున్నారు. అట్లాగే ఇక్కడ పరమశివుడు నిజముగా పరమశివుడే గురుడై వచ్చి మనకు ఉద్ధరణ, మన ఉద్ధరణకు బోధలు చెప్తున్నారు అని తెలుసుకోవాలి. దాన్ని, ఆ విషయాన్ని తెలుసుకోక మనుజుడు ఆపదలను పొందుతున్నాడు. అంటే రాముడుంటే మనసులో ఒక్కదానికే స్థానం ఉంటుంది. రాముడుంటే కాముడుండడు, కాముడుంటే రాముడుండడు అంటారు. ఇప్పుడు గురుడు శివుడు అనే భావం ఉంటే అభయం, మరి జ్ఞానం, మోక్షం అన్నీ వస్తాయి. మరి ఆ భావం లేకుండా సామాన్య మానవుడిగా భావించినట్లయితే ఇప్పుడు జ్ఞానము లేకపోతే అజ్ఞానములో ఉంటే అన్నీ బాధలు కష్టాలే వస్తాయి. క్షణికానందాలే కానీ శాశ్వతానందం రాదు. మరి అప్పుడు బాధలు, మరి కష్టాలు, అనేక విధాల అశాంతి కలుగుతూ ఉంటుంది, ఆపదల్ని పొందుతూ ఉంటాడు అని చెప్పిన ఆయన ఆంజనేయాంతరంగా శ్రీ అమృతలింగ అన్నారు. ఆయన పేరు అమృతలింగ. ఆయన పేరు. ఆయన ఎలా ఉంటాడు? ఆంజనేయ స్వామి యొక్క అంతరంగమున ఉండేటువంటి, అంటే అంత ఆంజనేయ స్వామి ఆయన హృదయంలో నిండి ఉన్నటువంటి అమృతలింగ స్వామి వ్రాసినటువంటి పద్యం ఇది. సర్వే జనా సుఖినో భవంతు.